Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 4:7 వచనము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించినాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. వికసించుట అంటే ఫలించుట లేక అభివృద్ధి చెందుట అని అర్థమిస్తుంది. దేవుడు సరిగ్గా మన నుండి కోరుకునేది ఏమంటే మనం ప్రతిరోజు అభివృద్ధి చెంది ఫలించి ఎదగాలని. దేవుని బిడ్డ అందమైన పువ్వులా వికసించి విరబూయాలని మన పరలోక తండ్రి హృదయాభిలాష. మొగ్గ ఎప్పుడూ మొగ్గగానే మిగిలిపోదు, కొద్ది రోజుల్లోనే ఎదిగి విరబూయాలనుకుంటుంది. అదేవిధంగా నూతనంగా జన్మించిన క్రైస్తవుడు ఒక మొగ్గ వంటివాడు. అది నెమ్మది నెమ్మదిగా రేకులు విచ్చుకుంటూ పూర్తిగా వికసిస్తుంది. ప్రభువైన క్రీస్తు మనలో హెచ్చింపబడి మనం తగ్గింపబడినప్పుడు ఇది జరుగుతుంది. అనగా ఆయన సారూప్యంలోకి మనం మారినప్పుడు ఇది సంభవిస్తుంది. ప్రార్థన. ఓ తండ్రి, నా జీవితంలో నీకున్న ప్రణాళికలను ఒక్కొక్కటిగా బయలుపరుస్తున్నందుకు వందనాలు. నేనెప్పుడూ మొగ్గగానే ఉండిపోక నా చుట్టూ ఉన్న వారికందరికీ సువాసన వెదజల్లే అందమైన పుష్పంగా నీ కృపలో వికసించాలని కోరుకుంటున్నాను. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.